Hi guys, how are you? నేను మీ అజయ్ని. గైస్, నేను రీసెంట్గా మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. ఇక్కడ ఏంటంటే చిన్న కాలువ ఉంది పక్కన. ఈ చిన్న కాలువలో వీళ్ళు కొంతమంది చేపలు పడుతున్నారు. వీళ్ళు ఎవరా ఏంటి అని ఆరా తీశాను. వీళ్ళంతా ఇక్కడ వర్క్ చేయడానికి, అదే I mean ఇల్లు కట్టడానికి, సిమెంట్ పని చేయడానికి వస్తారు కదా, ఆ బీహార్ వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు అంట. వీళ్ళు ఏంటంటే ఇక్కడ చేపలు పడుతున్నారు చూసారా. ఇవన్నీ చేపలు దోమతెరలు ఉంటాయి కదా, దోమతెరలతో పడుతున్నారు. ఇదిగోండి జల్ల చేపలు, అదే దయ్యం చేపలు అంటారు అవి, పక్కెలు. ఇక్కడ ఏంటంటే విశేషం, ఎప్పుడు పట్టిన చేపలు అప్పుడే ఇదిగో ఇలా ఒక పర్సన్ అయితే కోసేస్తున్నాడు చూడండి. అక్కడే కట్ చేసేసేసి శుభ్రం చేసేసుకున్నాడు కర్రీ చేసుకోవడానికి. ఇంకొకళ్ళు ఎంత ఇంకొక ఇద్దరు వచ్చేసి దోమతెరతో చేపలు పడుతున్నారు. అది మీకు చూపించాను ఆల్రెడీ. ఒక పర్సన్ అయితే ఆ పట్టిన చేపలు ఉంటాయి కదా, ఆ చేపలను తీసుకురావడానికి ఒక పర్సన్ అయితే పెట్టుకున్నారు ఇక్కడ. చూడండి ఇక్కడ ఏమేమి చేపలు పడ్డాయో. ఒక క్యాట్ fish పట్టారు, ఒక చెప్ప చేప, చైనా చెప్ప ఒకటి పట్టారు. మామూలు నాటు గురుకులు ఉంటాయి చూసారా, అవి ఒక రెండు ఉన్నాయి. ఇంకా చిన్న జల్ల చేపలు అది ఒక కట్ చేస్తున్నాడు చూడండి, ఇక్కడే క్లీన్ చేస్తున్నాడు. ఇంకా పక్కి చేప ఒకటి పడింది. ఇగో చూసారా, ఇవన్నీ కలిపి వండుకుంటారు అన్నట్లు, అందరు కలిసి తింటారు. ఇంకోటి ఏంటంటే ఇది కొన్ని చూసారా, ఇంకా దోమతెరతో వాళ్ళు చేపలు పడతానే ఉన్నారు చూడండి. అది తేవడానికి ఒక పర్సన్ వెళ్తున్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching. అలాగే mister Ajay YouTube channel subscribe చేయండి. Thank you.